Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు చికెన్ కర్రీ. ఎంతమంది వచ్చినా ఎన్ని కేజీల చికెన్ అయినా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేసేయండి. నేనైతే ఇప్పుడు కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను. ఈ కేజీ చికెన్లో ముందుగా కొంచెం పసుపు అలాగే సాల్ట్, వెనిగర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిపిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇలా క్లీన్ చేయడం వల్ల చికెన్ అనేది ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది. చికెన్ కర్రీ కోసం మసాలా పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. దీనికోసం స్టోన్ ఫ్లేవర్, అలాగే ఎలాచి, జీలకర్ర, ధనియాలు, అలాగే మిరియాలు, ఇంకా లవంగా, అన్ని రకాల మసాలా స్పైసెస్ తీసుకొని నెమ్మది నెమ్మదిగా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కేజీ చికెన్కి అయితే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు 4 టమాటాలను కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఈ టైంలో మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, అలాగే పసుపు, ఇంకా కొంచెం కారం, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత టేస్ట్కి కావాలో అంత అయితే స్పైసీగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఒక నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఎంత టైం ఉంటే అంతవరకు పెట్టుకోవచ్చు. తర్వాత ఈ లోపల మనం ఇవన్నీ బాగా మూత తీసి ఒకసారి మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది మనకి వెజ్ కర్రీస్ చేసుకుంటాం కదా, ఈ వెజ్ కర్రీస్లో కూడా మనం ఒక్కొక్క 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇంక ఇందులో కొంచెం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో అయితే చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక తిప్పు తిప్పితే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉన్న మసాలా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ మసాలా అనేది మనం ఏ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కాజుని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో తర్వాత మనం కుక్కర్ని పెట్టుకుంటున్నాను. ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసి ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నా. తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ అంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా మసాలా పేస్ట్ అయితే ఉంది కదా రెడీ చేసి ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా అంతా కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ కూడా యాడ్ చేసుకొని, ఈ చికెన్ను యాడ్ చేసినప్పుడు మనం సాల్ట్ ఆల్రెడీ వేసాం కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవసరం లేదు. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత అనేది పెట్టేయాలి. విజల్ తీసేసి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు వదిలేస్తే దీనికి ఈ చికెన్లో ఉన్న ఆయిల్ అనేది ఈ విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కనిపించినప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపిన తర్వాత ఈ వాటర్ అంతా ఇంకిపోయిన వరకు ఇలా చేసి అప్పుడు అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ కానీ ఇంకా మసాలా కానీ ఏమైనా సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇంకా మూత పెట్టిన తర్వాత ఒక 3 విజల్స్ వచ్చిన వరకు వెయిట్ చేస్తే మనకి ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ముక్క చెదరకుండా అలాగే ఎంతో టేస్టీ టేస్టీ అయిన స్పైసీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.